గురుగ్రహ మార్పు వల్ల ముఖ్యంగా మూడు రాసుల వారికి మాత్రము ఈ సంవత్సర కాలం అంతా కూడా విజయ ప్రాప్తి కలుగుతుంది, ధన ప్రాప్తి కలుగుతుంది, రాజయోగం సిద్ధించబోతుంది. ఆ మూడు రాసులు ఏంటంటే మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ సంవత్సర కాలము చాలా అద్భుతంగా ఉంది. అంటే మే 14వ తారీఖు తర్వాత రాజయోగం సిద్ధించబోతుంది. అలాగే ధనస్సు రాశి, ధనస్సు రాశి వారికి కూడా రాజయోగం సిద్ధించబోతుంది. అలాగే ముఖ్యంగా చూసుకుంటే గనక కుంభరాశి వారికి బాగుంటుంది. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి యోగములు కలిగే అవకాశము ఈ యొక్క గురుగ్రహ మార్పు వల్ల జరగబోతుంది. అందుకే ఈ గురుగ్రహ మార్పు వల్ల రాబోయే రోజుల్లో గృహయోగం లేనటువంటి వారికి గృహయోగం సిద్ధిస్తుంది. వివాహం కానటువంటి వారికి శీఘ్రాతి శీఘ్రంగా అంటే తొందరగా వివాహయోగ్యము అనేటటువంటిది.